ఓం శ్రీ మాత్రే నమః. కోమటిగుంట విజయదుర్గమ్మ వారికి శ్రావణమాసం రెండవ శుక్రవారం సారి సమర్పించడం జరిగింది. అమ్మవారికి శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం తప్పకుండా ప్రతి సంవత్సరం సారినైతే సమర్పిస్తూ ఉంటారండి. అలాగే అమ్మవారికి ఫస్ట్ మొదలుపెట్టినప్పుడు 108 చీరలు కట్టి ఆ రోజు అమ్మవారికి సారి సమర్పించాలనుకున్నారు. అలా మొదలు పెట్టగానే 150 చీరలకు పైగానే అమ్మవారికి వచ్చినాయండి. అప్పుడు ఆ చీరలన్నీ కట్టి అమ్మవారికి సారి సమర్పించారు. అలాగే ప్రతి సంవత్సరం అమ్మవారికి ఇలాగా చీరల అలంకరణ చేసి సారి సమర్పించడం అయితే జరుగుతుందండి. గ్రామంలోని వారందరూ కూడా ఈ సారీకి సంబంధించి ఎవరెవరు ఎంత నగదు రూపేణా ఏదైనా స్వీట్స్ తీసుకురావాలన్నా, ఫ్రూట్స్ అన్నా అన్నీ కూడా తీసుకొచ్చి ఇలా సారి సమర్పిస్తూ ఉంటారు. పూలు, పళ్ళు, చీర, గాజులు, పసుపు, కుంకుమ, రకరకాల స్వీట్లతో ఇలాగా ఘనంగా కోమటిగుంటలో శుక్రవారం అమ్మవారికి సారి సమర్పించడం జరిగింది. సారిలో చలివిడి, కొన్ని రకాల స్వీట్లని ఊర్లోని వారే తయారు చేసి పెడుతూ ఉంటారండి. అలాగా సారంతా కూడా చాలా ఘనంగా సమర్పించారు కదా. అందరూ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. జై దుర్గా భవాని. Like, share, subscribe. Thank you for watching.